Analyst Chada Sastry గారి విశ్లేషణ. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిది దేశం కాదు కాదు ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. కారణం, భారత ఆర్థిక రాజధాని ముంబై మహానగరంలో కొద్ది సమయం తేడాలో ఎనిమిది చోట్ల వరుస బాంబు పేలుళ్లు. ఈ రోజుకి ఆ దురదృష్టకర భీకర సంఘటన జరిగి పదిహేడు సంవత్సరాలైంది. Chhatrapati Shivaji Terminus, Oberoi Trident, Taj hotel, Leopold Cafe, Cama hospital, యూదుల ప్రార్థనా మందిరం గల Nariman House, Metro cinema hall, Times of India భవనం వెనుక వీధిలో. ఇవి కాక చిన్న చిన్న పేలుళ్ళు సెయింట్ జేవియర్ కాలేజీ, పోర్టు దగ్గర మాజ్గావ్ ఏరియాలో, విలే పార్లే వద్ద ఒక ట్యాక్సీలో కూడా. ఈ దాడుల్లో నూట డెబ్బై మంది వరకు చనిపోగా మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. పాక్ నుండి లష్కరే టెర్రరిస్టులు పది మంది సముద్రం గుండా ముంబైలోకి చొరబడి విధ్వంసం సృష్టించారు. దేశంలో టెర్రరిస్టు దాడులకు హిందువులే కారణమని నిరూపించడానికి కాంగ్రెస్, కొందరు అధికారులు, పాక్ కలిసి చేసిన దారుణమైన కుట్ర ఇదా అంటే సమాధానం విశ్లేషించుకుంటే అర్థమైపోతుంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు యూపీఏ కాలంలో దేశంలో బాంబు దాడులకు గురి కాని ఒక్క పెద్ద నగరం కూడా లేదు. ఇది అతిశయోక్తి కాదు, నిజం. కొన్ని పెద్ద నగరాల్లో అంటే ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ వంటి పట్టణాల్లో అయితే రెండు మూడు పెద్ద పెద్ద బాంబు పేలుడు సంఘటనలు కూడా జరిగాయి. కొన్ని వందల మంది చనిపోగా ఇంకెంతో ఇంకెన్నో వందల మంది శాశ్వత వికలాంగులుగా మిగిలిపోయారు. మరి రెండు వేల పద్నాలుగు నుండి ఈ పది సంవత్సరాలలో అంటే అదే పోలీసు, అదే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అయినా కూడా దేశం నడిబొడ్డున ఉన్న పెద్ద నగరాల్లో పెద్ద పెద్ద బాంబు దాడులు ఎందుకు జరగలేదు? కారణం, ప్రస్తుత మోదీ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వారికి పూర్తి స్వేచ్ఛను ఇచ్చి రాజకీయ జోక్యం లేకుండా చూడటం. గతంలో యూపీఏ ప్రభుత్వం టైంలో ఇంటెలిజెన్స్ వారికి ఏదైనా ముందస్తు సమాచారం వస్తే దాన్ని ఆధారం చేసుకుని అరెస్టులు చేస్తే మైనారిటీ ఓట్లు పోతాయేమోననే కక్కుర్తితో కాంగ్రెస్ నాయకులు ఆ అరెస్టులను అడ్డుకోవడమో లేక అరెస్టు చేసిన వారిని విడిచిపెట్టడమో చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు రాజకీయ జోక్యం లేకపోవడంతో సెక్యూరిటీ అధికారులు అనుమానితులను అరెస్టు చేస్తూ వారి ద్వారా మరింత సమాచారం సేకరిస్తూ వారిని మరిన్ని అరెస్టులు చేస్తూ అప్రమత్తంగా ఉంటూ దాడులు చేద్దామనుకునే వారిలో పట్టుబడిపోతామేమోనన్న భయం ముందే కలుగజేస్తూ దాడులు జరగకుండా ప్రజలను రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. పాక్ మీద సర్జికల్ దాడులు చేసి గతంలో లాగా బాంబు దాడులు భారత్లో జరిగితే మన దేశం మీద భారత్ దాడి చేస్తుందేమో అన్న భయం పాక్ సైన్యంలో, ఆ రాజకీయ నాయకుల్లో కూడా కలిగించారు. అందుకే దేశంలో బాంబు దాడులు తగ్గాయి. ఇంత పెద్ద దేశంలో అంతర్గత భద్రతా వ్యవస్థను నిర్వహించడం చాలా కష్టమైన పని. ఇంటి దొంగలు ముమ్మరంగా ఉన్నారు ఇక్కడ. ఇంకా ఆ వ్యవస్థలో రాజకీయ జోక్యం అనేది కనుక ఉంటే ప్రజల ప్రాణాలు గాల్లోనే. సరిగ్గా సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వంలో ఇదే జరిగింది. అందుకే యూపీఏ టైంలో అన్ని బాంబు దాడులు జరిగాయి. నేను ఇదేదో కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేస్తున్న ఆరోపణ కాదు. యూపీఏ ప్రభుత్వంలో హోమ్ మినిస్ట్రీలో ఉన్నత పదవిలో పనిచేసిన ఆర్వీఎస్ మణి చేసినటువంటి భయంకరమైన ఆరోపణ.
ఈయన యూపీఏ ప్రభుత్వం ఉండగానే రెండు వేల తొమ్మిదిలో ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. అదేమిటంటే, నాందేడ్ బాంబు దాడుల తర్వాత సెక్యూరిటీ విషయాల మీద ఒక మీటింగ్ జరిగింది. దానిలో అప్పటి హోంమంత్రి శివరాజ్ పాటిల్, దిగ్విజయ్ సింగ్, అలాగే హేమంత్ కర్కరే మొదలగురు వారు ఉన్నారట. సంఝౌతా, మలేగావ్, మక్కా మసీదు మొదలగు ప్రాంతాల్లో దేశంలో జరుగుతున్న పెద్ద పెద్ద బాంబు దాడుల వెనుక ఈ దేశంలోనే ఉండి పాక్ సహాయం పొందుతున్న ఇస్లామిక్ తీవ్రవాదుల మాడ్యూల్స్ ఉన్నాయి అని ఈయన మీటింగ్లో చెప్పారట. కానీ వారి మీద చర్యలు యూపీఏకు రాజకీయంగా ఇబ్బందిగా పరిణమించడంతో ఈ దాడులను హిందూ లేదా కాషాయ దాడులుగా చూపించమని చెప్పి హోమ్ మినిస్ట్రీ అధికారులపై ఒత్తిడి తెచ్చారట. అది చేయడానికి మణిగారు ఒప్పుకోకపోవడంతో ఆయనకు చాలా ఇబ్బందులు సృష్టించారట. అంతేగాక ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందస్తు సమాచారంపై అనుమానిత ఇస్లామిక్ తీవ్రవాదుల అరెస్టులకు అడ్డుపడడం లేదా అప్పుడప్పుడు అరెస్టు చేసిన వారిని విడిచిపెట్టమని రాజకీయ ఒత్తిడులు తెచ్చేవారట. అప్పట్లో యూపీఏ నేతలందరూ కూడా హిందూ టెర్రర్, సాఫ్రాన్ టెర్రర్ ఇలాంటి పదాలు విపరీతంగా ఉపయోగించేవారు అనే విషయాన్ని ఇప్పుడు మనం గుర్తు తెచ్చుకోవాలి. అప్పట్లో ఒక పద్ధతి ప్రకారం హిందూ టెర్రర్ అనే పదాన్ని సృష్టించారు, ప్రచారం కల్పించారు. ఈ విషయాన్ని ఈ మణిగారే చెప్పారు. అంతేకాదు, అజ్మీర్ దర్గా, మక్కా మసీదు, సంఝౌతా ట్రైన్ బ్లాస్ట్ కేసులో సిబిఐ కొందరు ఇస్లామిక్ తీవ్రవాదులను అరెస్టు చేస్తే ఎన్ఐఏ రంగంలోకి దిగి సిబిఐ అరెస్టు చేసిన వారు కాదు అని చెప్పి స్వామి అసీమానంద్, సాధ్వి ప్రజ్ఞ, కల్నల్ పురోహితులను అరెస్టు చేశారు. అంతేకాదు, యూపీఏ టైంలో కేంద్ర కేబినెట్కి సలహాలు ఇవ్వడానికి అనే నెపంతో రాజ్యాంగంలో ఎక్కడా చెప్పని ఒక రాజ్యాంగేతర శక్తి ఎన్ఏసి అంటే నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని సోనియా అధ్యక్షతన తయారు చేసి దానిలో కరుడుగట్టిన వామపక్ష సానుభూతి పరులు అంటే అరుణారాయ్, హర్షమందర్, ఇక యోగేంద్ర యాదవ్ లాంటి వారితో నింపేశారు. ఈ అరుణారాయ్, హర్షమందర్ అయితే ముంబై దాడులు చేసిన కసబ్కి క్షమాభిక్ష పెట్టాలి అని కూడా క్యాంపెయిన్ నడిపారు. ఒకసారి ఈ విషయాలన్నీ పరిశీలిస్తే రాజకీయాల కోసం దేశం ఎంత ప్రమాదంలోకి నెట్టబడిందో తెలుస్తుంది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు సముద్రం ద్వారా వచ్చే టెర్రరిస్టుల ద్వారా ఫైవ్ స్టార్ హోటల్ వద్ద జరగబోతున్నాయి అని అమెరికన్ ఇంటెలిజెన్స్ సంస్థ సిఐఏ ముందుగానే భారత్కి సమాచారం ఇచ్చింది. అయితే యూపీఏ దానిపై సరిగ్గా స్పందించలేదు. పైగా ఈ దాడులు జరిగాక వీటిని కాషాయ ఉగ్రవాద దాడులుగా నిరూపించడానికి ప్రయత్నాలు జరిగాయి. ఎలా అంటే, ఈ దాడుల ముఖ్య సూత్రధారి కసబ్ తన చేతికి కాషాయ రంగు తాళ్లు కట్టుకున్నాడు. దాడుల తర్వాత Digvijay Singh, Mahesh Bhatt twenty six by eleven దాడుల వెనుక ఆర్ఎస్ఎస్ హస్తం అన్న పుస్తకాన్ని విడుదల చేశారు. రాహుల్ గాంధీ అయితే ఒక మెట్టు పైకెక్కి మా దేశానికి లష్కరే కన్నా హిందూ తీవ్రవాదం ప్రమాదం అని అమెరికా అంబాసిడర్తో చెప్పాడు. కర్కరేని చంపింది ఎవరో బయట పెట్టలేదు. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల ముందు రోజుల నుండి భారత్ ఉన్నత రక్షణ అధికారులందరూ కూడా అధికారిక పర్యటన మీద పాక్ వెళ్ళి ఇక్కడ దాడులు జరిగే సమయానికి అక్కడ వీరు విందులు ఆరాగిస్తూ ఉన్నారు. ఎవరి అనుమతితో ఒకేసారి అంతమంది ముఖ్యమైనటువంటి ఆఫీసర్లు పాక్ వెళ్లారు? ముంబై దాడుల టెర్రరిస్టుల బోట్పై నేవల్ అధికారులు నిఘా వద్దు అని ఆదేశాలు వచ్చాయి. అందుకే వారు తనిఖీ చేయలేదు అని చిదంబరం పార్లమెంట్లో చెప్పారు. ఎవరు ఆ ఆదేశాలు ఇచ్చింది అనేది ఇప్పటికీ చెప్పలేదు. అంత పెద్ద ఎత్తున దాడులు జరిగిన వెంటనే గృహమంత్రి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్కి టెర్రరిస్టులను పట్టుకునే బాధ్యత అప్పగించడానికి ఎందుకు అంత ఆలస్యం చేశారు? మహేష్ భట్ కొడుకు టెర్రరిస్ట్ డేవిడ్ హెడ్లేకి సహాయం చేశాడు అని రుజువైనా అతని మీద విచారణ ఎందుకు చేయలేదు? ఈ ముంబై దాడులు జరగవచ్చు అని హింట్ ఇచ్చిన army intelligence officer colonel Purohit మీద తప్పుడు కేసు పెట్టి జైల్లో చిత్రహింసలు ఎందుకు పెట్టారు? అంతేకాదు, ఇస్లామిక్ తీవ్రవాదుల మీద విపరీతమైన సానుభూతి చూపించింది యూపీఏ సోనియా గాంధీ ప్రభుత్వం. లష్కరే టెర్రరిస్ట్ మాడ్యూల్ ఇస్రాట్ జహాన్తో సహా ముగ్గురు టెర్రరిస్టులను గుజరాత్ పోలీసులు బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారు అని డిఐజీతో సహా గుజరాత్ పోలీసులపై సిబిఐ విచారణ వేసి పలు రకాలుగా ఆ యొక్క పోలీసుల్ని ఇబ్బంది పెట్టారు. ఏంటి, ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేస్తే. మరో కేసులో సోరబుద్దీన్ అనే అమాయకుణ్ణి టెర్రరిస్ట్ అని ముద్ర వేసి గుజరాత్ హోంమంత్రి అమిత్ షా చంపించారు అని యూపీఏ ప్రభుత్వం అమిత్ షాను జైల్లో పెట్టి ఆరు నెలలు రాష్ట్ర బహిష్కరణ శిక్ష విధించారు. పలువురు గుజరాత్ పోలీసులను అరెస్టు చేసి ఏడు సంవత్సరాలు జైల్లో పెట్టారు. ఆఖరుకు సుప్రీంకోర్టు వారిని విడుదల చేసింది. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎన్కౌంటర్స్ దశాబ్దాలుగా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ ఏ రాష్ట్ర హోంమంత్రిని కానీ డిఐజీని కానీ జైల్లో పెట్టిన సందర్భం మనకు కనిపించదు. కానీ ఇస్లామిక్ తీవ్రవాదుల ఎన్కౌంటర్స్ విషయంలో మాత్రం సోనియా ప్రభుత్వం రాజకీయ నాయకులపై, పోలీసు అధికారులపై చర్యలు తీసుకుంది. మరి ఒక్క ఇస్లామిక్ తీవ్రవాదుల ఎన్కౌంటర్ కేసులు మాత్రమే కాంగ్రెస్ ఎందుకు వివాదం చేసింది? గుజరాత్ పోలీసులు ఎన్కౌంటర్ చేసినటువంటి ఇస్రాట్ గొప్ప పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి అని లష్కరే తమ వెబ్సైట్లో రాసుకున్నా కూడా ఆమె టెర్రరిస్టు కాదు అని కాంగ్రెస్ నాయకులు ఎందుకు వాదించారు? ఆమె టెర్రరిస్టు అని రుజువయ్యాక కూడా ఆమె టెర్రరిస్ట్ అయితే చట్టానికి పట్టి ఇవ్వాలి కానీ కాల్చి చంపేస్తారా అని గుజరాత్ పోలీసులను కాంగ్రెస్ ఎందుకు ప్రశ్నించింది? ఈ twenty six by eleven bomb దాడులు మాత్రమే కాక దేశం మొత్తం మీద పలు నగరాల్లో బాంబు దాడులు జరుగుతూ ఉన్న సమయంలోనే రెండు వేల పదిలో పాక్ అనే దేశంతో సత్సంబంధాల కోసమని భారత జైళ్లలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది కరడుగట్టిన ఇస్లామిక్ తీవ్రవాదులను సోనియా గాంధీ యూపీఏ ప్రభుత్వం విడుదల చేసి పాక్ దేశానికి అప్పగించింది. వీళ్లలో ఒకడే లాతిఫ్ అనేవాడు. వీడు మోదీ ప్రభుత్వ హయాంలో జరిగిన పఠాన్ కోట్ బాంబు దాడి వెనుక ఉన్న సూత్రధారి. ఎవరికి సహాయం చేయడానికి దేశ భద్రతను పణంగా పెట్టి టెర్రరిస్టులకు కొమ్ము కాసే విధంగా ఇంత దరిద్రగుట్టు హీనమైన రాజకీయాలు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. జవాబు దొరకని ప్రశ్నలు. అంతేకాదు, కాంగ్రెస్ సీనియర్ నేత మనీష్ తివారీ రాసినటువంటి కొత్త పుస్తకంలో ఈ ముంబై దాడుల తర్వాత పాక్ మీద దాడి చేయకపోవటం అప్పటి యూపీఏ ప్రభుత్వం వైఫల్యమని రాశాడు. అలాగే ఆ రోజు కసబ్ పాక్ వాళ్లతో మాట్లాడిన ఫోన్ విచారణాధికారికి ఇవ్వకుండా ఇప్పటి వివాదాస్పద ముంబై పోలీసు కమిషనర్ పరంబీర్ అప్పుడు తీసి దాచిపెట్టాడు అని రిటైర్డ్ ఏసీపీ శంషేర్ ఖాన్ ఆరోపిస్తూ ఉన్నారు. పదిహేడు సంవత్సరాల క్రిందట ఇదే రోజు ముంబై దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఎన్ఎస్జీ, పోలీస్ సిబ్బంది, సాధారణ పౌరులు, విదేశీ పౌరులు అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.